అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సో ఈరోజు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి మ్యారేజ్ యానివర్సరీ. సో ఈ సందర్భంగా మనం కొంచెం గతాన్ని గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం అండ్ ఈ రోజు గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు చంద్రబాబు నాయుడు గారి యానివర్సరీని ఎందుకు తీసుకున్నాను అంటే, ఇదే రోజున దాదాపుగా రెండేళ్ల క్రితం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఆయన అరెస్ట్ జరిగింది అర్ధాంతరంగా. కనీసం పోలీసులు, సిట్ వాళ్ళు, ఇంకా డిఐజీలు, అక్కడున్న ఏ పోలీసు అధికారి కూడా కనీసం ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా ఆయన అరెస్ట్ చేశారు. సరే, అది దేశవ్యాప్తంగా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ప్రపంచవ్యాప్తంగా నిరసనలు జరిగాయి. దాని తర్వాత అదొక జగన్మోహన్ రెడ్డికి అదొక నెక్స్ట్ లెవెల్ గుణపాఠం అయింది. ఏ ఇది లేకుండా ఆయన్ని అరెస్ట్ చేసి ఆయనపై ఆరు సిబిఐ కేసులు మోపి చాలా ఇబ్బంది పెట్టారు. జైల్లో కూడా కనీస వస్తువులు ఇవ్వకుండా ఆయన్ని కమోడ్, ఏది మన వెస్ట్రన్ కమోడ్ కాకుండా నార్మల్ కమోడ్ ఇచ్చి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టారు. సో ఇలాంటివన్నీ కూడా ఆయన వీడియోల్లో చూడటం, వీడియో కాల్లో చూడటం, సో అన్నీ తెలిసినవే. సో దానికి తగ్గట్టుగానే ఫలితం వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిచింది కూటమి. సో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు అసలు అది చారిత్రాత్మక తప్పు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది నేననే మాట కాదు, వైసీపీ నేతలు, కార్యకర్తలు చేతులు కోసుకుంటారు కదా, చేతులు కాళ్ళు కోసుకునే అభిమానులు వాళ్ళు చెప్తున్న మాట. ఇది నా మాట అయితే కాదు. అండ్ నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మా మ్యారేజ్ యానివర్సరీ గురించి రెండు టాపిక్స్ ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాను. అండ్ ఇంకో సెకండ్ టాపిక్ ఏంటంటే, ఒక చారిత్రక తప్పిదంలో జగన్ చేసిన తప్పు వల్ల అధికారాన్ని కోల్పోయాడు, ఇంకా చాలా కోల్పోయాడు ఒక రకంగా చెప్పాలంటే. అంటే మళ్ళీ అధికారంలోకి వస్తామా రామా అనే డైలమాలో ఉన్నాడు జగన్. సో ఒక రకంగా రెండు వేల ఇరవై నాలుగు దేశవ్యాప్తంగా జరిగిన కొన్ని రాష్ట్రాల ఎన్నికల్లో దాదాపుగా అంటే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరు నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఉంది. అలాంటి పరిస్థితుల నుంచి ఇవాళ ఈరోజు చేసిన సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు చేసిన మిస్టేక్ నిజంగా వైసీపీ నాయకులు, కరుడు కట్టిన వైసీపీ నాయకులు ఎవరూ కూడా జీర్ణించుకోలేంది. ఎందుకు ఆ మాట అంటున్నా కూడా చెప్తా. నిజంగా వైసీపీ పార్టీ ఎందుకు ఉద్భవించింది? కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చింది, ఆయన జైల్లోకి వెళ్ళాడు, వాళ్ళ నాన్న గురించి ఆయన పార్టీ పెట్టాడు, ఆయన ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో దానికి కొంచెం యాడ్ చేసుకొని మా నాన్న గుర్తొచ్చి నేను పెట్టాను, మా నాన్న చేసిన మంచి పనులే నేను చేస్తాను, ఆయన రాజకీయాలే నేను ఫాలో అవుతానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. చాలామంది యాక్సెప్ట్ చేశారు. కాంగ్రెస్లో ఉన్నోళ్ళు మొత్తం వైసీపీలోకి వచ్చేసారు, వలస వలస వచ్చేసారు, అంతా బాగానే ఉంది. కానీ కట్ చేస్తే ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక రకమైన సిద్ధాంతాన్ని ఆయన అవలంబించారో, ఆయన పాటించారో, ఆయన తూచా తప్పకుండా దాన్ని నమ్ముకున్నారో దాన్ని ఇవాళ గొడ్డలితో కోసేశాడు జగన్. గొడ్డలతో నరికేశాడు, కోయటం కాదు, కత్తితో కోసి గొడ్డలతో నరికేశాడు అనమాట. ఎందుకో చెప్తా. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన బతుకున్నప్పుడు చేసిన రాజకీయాలు చాలా హుందాగా ఉంటాయి. ఆయన పేరు చెప్తే ఆయన చేసిన మంచి పనులే గుర్తొచ్చేవి అందరికీ కూడా, ఏ ఒక్క చెడ్డ పని గుర్తురాదు పాపం. సరే, ఆయన అకాల మరణం అందరినీ చింతించి చింతించేదే, కానీ ఆయన వెళ్ళిన విధానంలో ఏ రోజు కూడా ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళని కానీ బీజేపీ వాళ్ళని కానీ ఎక్కడా కూడా అసలు వాళ్ళని వదిలిపెట్టేవాడు కాదు. ఛాన్స్ దొరికితే గట్టిగా ఇచ్చేవాళ్ళు కౌంట్ కౌంటర్లు. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు చాలా మనం క్లిప్స్ వైరల్ అవుతూ ఉంటాయి. ఆయన జయంతి రోజున, వర్ధంతి రోజున కొన్ని మనం క్లిప్స్ వస్తూ ఉంటాం. ఆట ఆడేసుకునేవాళ్ళు ఏ పాయింట్ దొరికినా సరే. అలాంటిది ఇప్పుడు ఇక్కడ కూటమిలో టీడీపీ ఉంది, జనసేన ఉంది, ఇంకా తెలుగుదేశం ఉంది. కూటమి అంటే పడదు కదా. ఎవరు అక్కడ మరి ఎన్డీఏ ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఉపరాష్ట్రపతి అభ్యర్థి, ఆయనకి ఇప్పుడు ఓటేయడానికి మళ్ళీ బీజేపీకి సపోర్ట్ చేశారు. నిజంగా ఇప్పటిదాకా కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నిర్ణయాలను, సిద్ధాంతాలను పాటిస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎందుకు బీజేపీకి సపోర్ట్ చేశాడు? ఎందుకు బి బీజేడీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ రెండు పార్టీలాగా ఎందుకు న్యూట్రల్గా ఉండలేకపోయింది? కనీసం అట్లీస్ట్ వాళ్ళు మీ ఎంపీలని ఎవరైతే పదకొండు మంది ఎంపీలు ఉన్నారో వాళ్ళందరినీ కనీసం ఓటింగ్ దూరంగా ఉంటే సరిపోయేది కదా. ఎందుకు వెళ్ళి ఓటేయాల్సిన పరిస్థితి? ప్రత్యేకంగా మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి దీనికోసం అంటూ ఏది రాజశేఖర రెడ్డి గారి నిర్ణయాలను తొంగలో తొక్కాలని చెప్పి మిథున్ రెడ్డి గారికి ఆయనకి బెయిల్ ఇప్పించి మరి ఆయన ఓటేయడానికి పంపించారు. వెళ్ళటానికి రావటానికి నిజంగా ఆ బెయిల్కి, ఆ లాయర్లకి, ఇంకా మధ్యలో చుట్టూ ఉండే ఈ సిబ్బందికి, ఆ సెక్యూరిటీకి, ఆయన మనుషులకి, వీళ్ళందరికీ అప్ అండ్ డౌన్ ఢిల్లీ వెళ్ళడానికి ఛార్జీలు బొక్క. నిజం చెప్తున్నా. ఎందుకు, దేనికి? రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయన సిద్ధాంతాలను తొంగలో తొక్కడానిక మీరు ఢిల్లీ వెళ్ళింది, ఓటేసింది? ఎందుకు మీరు బీఆర్ఎస్ లాగా ఉండలేకపోయారు? నిజంగా మీరు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు అధికారంలో ఉన్నారు. మీతో పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. బీఆర్ఎస్ తీసుకున్న స్టాండ్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు తీసుకోలేకపోయాడు? మరి ప్రతిదానికి చెప్తాడు కదా, నేను నాన్నలాగే రాజకీయాలు చేస్తా, నేను నాన్నలాగే ఉంటా, నేను నాన్నలాగే మాట్లాడతాను అని చెప్పి చాలా మంది దగ్గర మాట్లా పొగిడించుకున్న జగన్ మరి వాళ్ళ నాన్న నిర్ణయాలను ఎందుకు తుంగలో తొక్కాడు? ఎందుకు బురదలో పడేశాడు? ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది? ఒక్క ఒకే ఒక్క రీజన్. ఎందుకంటే ఆ రోజున సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడున చారిత్రక తప్పిదం, బాబు గారిని లోపటేయటం, ఆయన సీఎం కుర్చీ పోగొట్టుకోవడం. ఓకే, కట్ చేస్తే ఇప్పుడు ఇదే సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరిగిన చారిత్రక తప్పిదం నిజంగా అంటే వైసీపీ అభిమానుల్ని కలవరపెడుతుంది. ఎందుకు అంటున్నానంటే ఆ రోజు చేసిన మిస్టేక్ వల్ల బాబు గారిని అరెస్ట్ చేయడం వల్ల చాలా మంది వైసీపీ నాయకుల్లో కూడా ఒక తెలియని ఈ గుబులు వచ్చిందనమాట. అంటే ఎక్కడో తేడా కొడుతుంది సీనా, అనవసరంగా అరెస్ట్ చేస్తున్నాడేమో అని చాలామంది వైసీపీ వాళ్ళు అనుకున్నారు. దానివల్ల రియలైజ్ అయిన వాళ్ళు అండ్ టీడీపీ ఓటేసిన వాళ్ళు కూడా రెడ్డి సామాజిక వర్గంలో చాలామంది ఉన్నారు. అండ్ అండ్ కట్ చేస్తే ఇప్పుడు జరిగిన మిస్టేక్ వల్ల, సో గతంలో జరిగిన మిస్టేక్ వల్ల సరే ఇవాళ కాకపోతే రేపు వైసీపీ లెగుస్తుంది, ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ బూమరాంగ్ అవుతుంది అనుకున్న సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు ఇవాళ చేసిన మిస్టేక్ సెప్టెంబర్ నైన్ రెండు వేల ఇరవై ఐదు ఇవాళ చేసిన మిస్టేక్ వల్ల ఇక వైసీపీ లేవదు అనే స్థాయికి వైసీపీ నాయకులు వచ్చారు. చాలామంది చాలామంది పైకి చెప్పకపోయినా, ఎందుకంటే పార్టీలో నియోజకవర్గంలోని కార్యకర్తలు కావచ్చు, లేకపోతే సోకాళ్ళు ఎవరైతే మీడియా ముందుకు వచ్చే మాట్లాడే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ నిజంగా జగన్ నిర్ణయాలు అర్థం కావు. జగన్ డెసిషన్ తీసుకున్న తర్వాత పోనీ ఏమన్నా ఒక ఒక మీటింగ్ పెట్టి మెయిన్ మెయిన్ నాయకులందరినీ పిలిచి కూర్చోబెట్టాలా? చాలామంది కోర్టులు కేసులు తిరుగుతున్నారు, ఇప్పుడు ఎవరు లేరు. కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాసిచ్చే స్క్రిప్ట్, ఆయన సకల శాఖ మంత్రిగా పనిచేశారు కదా, సో ఆయనకి బోల్డ్ అనుభవం ఉంది కాబట్టి ఆయన రాసిచ్చే స్క్రిప్ట్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళంతా చూస్తూ ఉంటారు కాబట్టి, సో ఎట్టి పరిస్థితిలో మీరు జైల్లోకి వెళ్లకుండా ఉండాలంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి ఓటు వేయాల్సిందే అని చెప్పి కొండ బద్దలు కొట్టేశారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇంకేముంది, మళ్ళీ లాస్ట్ టైము టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇంకా కేసులు చాలా ఉన్నాయి కదా జగన్ గారి మీద. సో ఆ కేసులు ఎక్కడ బయటకు వస్తాయో, మళ్ళీ ఇప్పుడు లిక్కర్ లిక్కర్ కేసు నడుస్తుంది, రోజుకొక మలుపు తిరుగుతుంది లిక్కర్ స్కామ్. దాదాపుగా ఒక రెండు నెలల నుంచి ఆ కేసు జరుగుతూనే ఉంది. దానికి సంబంధించి బోల్డ్ విచారణలు, బోల్డ్ నిజాలు, షెల్ కంపెనీలు, ఇంకా అనిల్ రెడ్డి, వైఎస్ కుటుంబం నుంచి చాలా మంది ఉన్నారు. సో ఇన్ని జరుగుతున్నాయి కాబట్టి సో ఎక్కడో తేడా కొట్టిద్దని నిజంగా జగన్ భయం వేసింది. దానివల్ల జగన్ ఒక్క అడుగు స్టెప్ తీసుకోలేకపోయాడు. నిజంగా బీఆర్ఎస్కి ఇన్నాళ్ళు దాదాపు ఐదేళ్ళు స్నేహం చేశారు వీళ్ళిద్దరు. ఆ ఆ ధైర్యం కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డిలో లేదు. సో దేనికైనా సిద్ధం ఎలక్షన్స్ ముందు చెప్పిన జగన్మోహన్ రెడ్డిలో ధైర్యం లేదు. బీజేపీకి ఎదురెళ్ళి అక్కడ న్యూట్రల్గా ఉండి ఇవాళ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేయడానికి ఆయనకి ఆ దమ్ము లేదని చెప్పాలి. చంద్రబాబును అరెస్ట్ చేయడం చారిత్రక తప్పిదం, నాన్న ఆశయాలను తుంగలో తొక్కడం చారిత్రక మోసం. సో ఈ రెండు చేసిన జగన్మోహన్ రెడ్డికి మరి ఆయన గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.